దేవులపల్లి కృష్ణశాస్త్రి రచించిన సుప్రసిద్ధ కావ్యము కృష్ణపక్షం. ఈ కావ్యంలో దేవులపల్లి కృష్ణశాస్త్రి నల్లమల అడవుల అందాలను వర్ణిస్తూ ఒక పాటను రాశారు. వీరు విజయవాడ నుండి బళ్ళారికి రైలులో ప్రయాణిస్తున్న సందర్భంలో కర్నూలు, ప్రకాశం జిల్లాల సరిహద్దుల్లో గిద్దలూరు వద్ద నల్లమల అడవుల అందాలను చూసి పరవశం చెంది రాసిన పాట అది. ఆకులో ఆకునై, పువ్వులో పువ్వునై, కొమ్మలో కొమ్మనై, నునులేత రెమ్మనై, ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచ్చటనే ఆగిపోనా అంటూ సాగే ఈ పాట నల్లమల కొండల ప్రకృతి సోయగానికి పరవశం చెంది భావకవి దేవులపల్లి కృష్ణశాస్త్రి ఆ ప్రకృతి సోయగంలో మమేకమై అక్కడే ఉండిపోవాలన్న ఆకాంక్షను ఆ